Single crop system. ఇప్పుడు మనం చేస్తున్న వ్యవసాయం అంతా మోనోకల్చరే. ఒకే రకమైన పంట వేస్తాం. అరటి వేస్తే అరటే, 5 ఎకరాలు అరటే, 10 ఎకరాలు అరటే, 100 ఎకరాలు అరటే. అటువంటప్పుడు సింగిల్ క్రాప్ ఉన్నప్పుడు ఏ విధంగా పాలినేషన్ జరుగుతుంది? ఎందుకంటే తేనెటీగలు ఆకర్షించడానికి మినిమం అంటే తెల్లగా ఉండే పూలు, పచ్చగా ఉండే పూలు, కొన్ని రంగుగా ఉండే కలర్లో ఉండే పూలు కనపడాలి. అంటే అక్కడ బయోడైవర్సిటీ అనేది ఏర్పడాలి, కొన్ని రకాల జీవుల ఆశ్రయం పొందాలి. అటువంటివన్నీ ఏం లేకుండా ఓన్లీ ఒకే క్రాప్ వేయడం వల్ల మనకు పూత రాలడము, పిందె రాలడము, వివిధ రకాల వ్యాధులకు లోను కావడము జరుగుతుంది. కాబట్టి ఒక తోట అనగా ప్రధాన పంటతో పాటు వివిధ రకాల పండ్ల మొక్కలు, వివిధ రకాల పూల మొక్కలు ఖచ్చితంగా వేపించాలి. ఇంకా చూడండి, మనకు sustainable farming అంటాం, అనగా సమగ్ర వ్యవసాయం. సమగ్ర వ్యవసాయం అంటే మన ప్రధాన పంటతో పాటు మనము కోళ్ళు ఉండాలి, జీవాలు ఉండాలి, పశువులు ఉండాలి, చేపలు ఉండాలి. ఇదంతా కలిస్తేనే సమగ్ర వ్యవసాయం. దానికి సంబంధించి సరైన ప్రణాళికలు లేకపోవడం వల్ల మనము సమగ్ర వ్యవసాయం చేయడం లేదు. చాలా తక్కువ మంది చేస్తున్నారు. నా ఫీల్డ్ విజిట్లో కూడా సమగ్ర వ్యవసాయం చేసే ఫీల్డ్ చాలా తక్కువ చూశాను. ఎక్కువ మోనోకల్చరే, ఒకే క్రాప్ ఉంటుంది. భవిష్యత్తులో సమగ్ర వ్యవసాయం వస్తే ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. జాగ్రత్తగా గమనించండి.